ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
పంటకాలువ మురికి కాలువగా ఏర్పడటంతో విద్యార్థులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు పట్టించుకోని అధికారులు. ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి వీరపోగు రవి కడప జిల్లా పోరుమామిల మండలంలో ఉన్న వెంకటేశ్వర ప్రైవేట్ హై స్కూల్ వెనుక భాగంగా పోరుమామిల నుంచి రంగసముద్రం చెరువుకు పోయే 993 సర్వే నంబర్లో గల పంట కాలువను కొందరు వ్యక్తులు కబ్జా చేసి కాలువను పూడ్చివేయడం జరిగిందని శనివారం ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి వీరపోగు రవి అన్నారు. పూర్వం పోరుమామిల మండలంలోని పెద్ద చెరువు నుండి రంగసముద్రం చెరుకు కొన్ని తరాల నుండి పంట కాలువ ఏర్పాటు చేశారని, పంట కాలువను కొందరు వ్యక్తులు రియల్ ఎస్టేట్ కోసం కబ్జా చేశారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. నీళ్లు నిలువ ఉండడంతో పక్కనే ఉన్న వెంకటేశ్వర హై స్కూల్ వరకు వస్తోందని, వాటి వల్ల దోమలు ఎక్కువ ఉండడంతో విద్యార్థిని విద్యార్థులకు డెంగ్యూ తదితర వ్యాధులు సంభవించే పరిస్థితి ఉందని వారు ఆరోపించారు. 3 నెలలుగా దీనిపైన మండల అధికారులు వచ్చినప్పటికీ కూడా కానీ ఇంతవరకు దీనిపై చర్యలు తీసుకున్న పాపాన పోలేదు. కాలువ వలన అనేక మంది ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ మండల నాయకులు కిషోర్, వంశీ, కృష్ణ, పండు, రాము మరియు తదితరులు పాల్గొన్నారు. HR9 news Andhra Pradesh Telangana రాష్ట్ర incharge M Ramachandraiah, AP incharge Hrudayanath, Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ గంగ సుబ్బారాయుడు.
కడప జిల్లా పోరుమామిళ్ల మండలంలో ఉన్నటువంటి రంగసముద్రం పంచాయతీలో గల 993 సర్వే నెంబర్లో గల ఏదైతే శ్రీ వెంకటేశ్వర స్కూల్ వెనుక చేసినటువంటి కాలువ ఏదైతే ఉందో, ఇక్కడ అనేక విధంగా వర్షాల కారణంగా మరియు పోరుమామిళ్లలో ఉన్నటువంటి మురికి నీళ్ళ కారణంగా ఇక్కడ నిల్వ ఉంచడం ఇది చాలా దుర్మార్గమైన విషయం. ఏదైతే ఉన్న అధికారులు ఉన్నారో ఇక్కడ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులకి ఈ విధంగా నిల్వ ఉంచితే ఈ యొక్క దోమల రూపంలో కానీ చాలామంది విద్యార్థులు కూడా అనారోగ్య పాలవుతున్నారు. కానీ ఇప్పటివరకు కూడా గత 2-3 నెలలుగా ఇక్కడ పథకంతో వార్తాపత్రికలు కానీ మరియు వార్తల్లో కానీ వస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. కానీ ఇంతవరకు కూడా ఏ అధికారి కానీ చూసి వెళ్ళిన పాపాన పోలేదు. చూసి వెళ్ళినా కూడా ఇంతవైనా దీని మీద చర్యలు తీసుకోకపోవడం చాలా దుర్మార్గమైన విషయం. ఇలానే ఉంటే విద్యార్థులు ఏ విధంగా చదువుకునేదానికి విద్యా సంస్థలకు వచ్చేదానికి అవకాశం కల్పిస్తుందని మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాము. దీనిపైన ఏక ఉన్నటువంటి ఉన్నతాధికారులు చర్యలు తీసుకొని ఇక్కడ కాలువను పూర్తిగా నిల్వ ఉంచకుండా బయటికి తీసివేసడానికి చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా మండల వ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆందోళన చేపడతామని హెచ్చరిస్తున్నాము. ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి వీరపోగు రవి.